శ్రీ శివాయ నమస్తుభ్యం అండి అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే శ్రీ వాస్తు యంత్రం అందరు పెట్టుకోవచ్చా, రెంటుకుండే వాళ్ళు పెట్టుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అండి. వాస్తు దోషం ఉన్నవారు పెట్టుకోవచ్చు, వాస్తు దోషం లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం పెరిగింది, మీకు షాప్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవాలండి. ఎందుకంటే చాలా వరకు వ్యాపారం నడుస్తలేదు అన్నప్పుడు అక్కడ వీధిపోటు ఉన్నదో అని మీరు పెట్టుకోండి. ఎందుకంటే ఇది పెద్ద కాస్ట్ ఏం కాదండి. ఇది మనకు 1250 రూపాయలకు మనం పంపిస్తామండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మేము పంపిస్తామండి. ఇది మేము పూజలు పెట్టి పంపిస్తాము. మీకు గురువు హస్తవాణితో తీసుకోవడం వల్ల మంచి మంచి జరుగుతుందండి మీకు. అయితే మనకు డబ్బు రావడం లేదు, మనకు మనస్పర్ధలు వస్తున్నాయి, ఇంటి లోపల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకోండి. చాలా బాగుంటుంది. నమ్మకంతో పెట్టుకోండి, గురువు హస్తవాణితో పెట్టుకోండి. ధన్యవాదాలండి.